నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో మనం ఆరో మాసమైన భాద్రపదంలోకి అడుగుపెట్టాం. భాద్రపదం అనగానే గుర్తొచ్చేది భక్తులంతా సామూహికంగా నిర్వహించుకునే వినాయక చవితి పర్వదినం. ఇదే నెలలో వరాహ జయంతి, వామన జయంతి, ఋషి పంచమి, ఉండ్రాళ్ల తద్ది, మహాలయపక్ష దినాలు, ఇలా భాద్రపద మాసానికి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. ఈ మాసంలో చేసే పూజలు, వ్రతాలు, దానాలు అధిక ఫలాన్నిస్తాయని, ముక్తిని ప్రసాదిస్తాయని భక్తుల నమ్మకం. ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో పవిత్రోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు మృత్సంగ్రహణం, అంకురార్పణ నిర్వహించారు. యాత్రికుల వల్ల గాని సిబ్బంది వల్ల గాని తెలియక జరిగే దోషాల వల్ల ఆలయ పవిత్రతకు ఎలాంటి లోపము రానీయకుండా నివారించేందుకు ప్రతి ఏటా 3 రోజుల పాటు పవిత్రోత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇందులో భాగంగా యాగశాలలో పవిత్ర ప్రతిష్ఠ, శయనాధివాసము నిర్వహించారు. 25న పవిత్ర సమర్పణ, యాగశాలలో వైదిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. 26న యాగశాలలో వైదిక కార్యక్రమాలు, పూర్ణాహుతితో పవిత్రోత్సవాలు ముగియనున్నాయి. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలంలోని గొలగమూడి భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి 43వ ఆరాధనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆదివారం వేకువజాము నుంచి ఆశ్రమంలో అర్చకులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దంపతులు స్వామివారికి పట్టువస్త్రాలను సమర్పించారు. శ్రీ వెంకయ్య స్వామిని బంగారు ఆభరణాలు, పూలతో ప్రత్యేకంగా అలంకరించి రథంపై ఆసీనులను చేశారు. భగవాన్ వెంకయ్య స్వామి రథోత్సవాన్ని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రారంభించారు. మేళతాళాలు, కోలాటము, భజన కార్యక్రమాల మధ్య స్వామివారి రథోత్సవం జరిగింది.
శ్రీశైల మల్లన్న క్షేత్రం భక్తులతో కిటకిటలాడింది. ఆదివారం కావడంతో తెలుగు రాష్ట్రాల నుంచే కాక ఉత్తర దక్షిణాది రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి తర్వాత స్వామివారిని దర్శించుకున్నారు. భక్తుల రద్దీ ఎక్కువగా ఉండటంతో దర్శనానికి 2 గంటలకు పైగా సమయం పట్టినట్టు ఆలయ అధికారులు తెలిపారు. భక్తుల శివనామస్మరణతో క్షేత్ర పరిసరాలు మార్మోగాయి. ఆలయ దర్శనాలు ప్రారంభమై ముగిసేంత వరకు భక్తులకు ఉచిత ప్రసాద వితరణ చేశారు. అలాగే తాగునీటి సౌకర్యం కల్పించారు. శ్రీశైలంలో శ్రావణ మాసోత్సవాలు వైభవంగా ముగిశాయి. లోక కళ్యాణం కోసం దేవస్థానం శ్రావణ మాసం సందర్భంగా గత నెల 25 నుండి ప్రారంభమైన శివసప్తాహ అఖండ భజనలు ముగిశాయి. ఈ భజనల్లో శ్రావణమాసమంతా కూడా నిరంతరంగా రేయింబవళ్లు అఖండ శివ పంచాక్షరి నామభజనను చేశారు. ఆలయ ప్రాంగణంలోని వీరశిరో మండపంలో కర్నూలు నగరానికి చెందిన 5 భజన బృందాలకు, అలానే కర్ణాటకకు చెందిన 2 భజన బృందాలకు ఈ శ్రావణమాస శివ భజనలు చేయడానికి దేవస్థానం ఈవో శ్రీనివాసరావు అవకాశం కల్పించారు. పవిత్ర శ్రావణ మాసంలో శివనామస్మరణ అత్యంత విశిష్టమైనది కావడంతో ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో దేవస్థానం అఖండ శివసప్తాహ భజనలు నిర్వహిస్తోంది.
వేములవాడ రాజన్న ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. ఆదివారం కావడంతో శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దర్శనానికి భక్తులు తెల్లవారుజాము నుంచే క్యూలైన్లో బార్లు తీరారు. ఆలయ ప్రధాన అర్చకుల ఆధ్వర్యంలో అర్చకులు శ్రీ లక్ష్మీ గణపతి స్వామితో పాటు శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి శ్రీ లలితా సహస్రనామ చతుష్టోపచార పూజలు చేశారు. అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. భక్తులు కోడె మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులు గండదీపంలో నూనె పోసి గండాలు తొలగాలని వేడుకున్నారు. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. ఉదయం స్వామివారి మూల విరాట్కు మహన్యాసపూర్వక రుద్రాభిషేకం నిర్వహించారు. ఆలయ అర్చకులు అభిషేకాలు, కళ్యాణము, ఒడిబియ్యం పోసి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆదివారం కావడంతో స్వామివారి దర్శనానికి భక్తులు కుటుంబ సమేతంగా బార్లు తీరారు. విడిది నుంచి భక్తులు బోనాలతో ఊరేగింపుగా వెళ్లి స్వామివారికి నైవేద్యం సమర్పించారు. కొండపై కొలువుదీరిన ఎల్లమ్మ తల్లికి మొక్కులు చెల్లించుకున్నారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. ఆదివారం కావడంతో వేకువజాము నుంచే భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. స్వామివారి దర్శనానికి క్యూలైన్లలో బార్లు తీరారు. స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణంలో పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు. ప్రసాద విక్రయశాల, కొండ కింద సత్యనారాయణ స్వామి వ్రతమండపం, లక్ష్మీ పుష్కరిణి భక్తులతో సందడిగా మారింది. స్వామివారి ధర్మదర్శనానికి గంట సమయము, ప్రత్యేక దర్శనానికి 2 గంటల సమయము పడుతోంది.
కడప జిల్లా గండి క్షేత్రం శ్రీ వీరాంజనేయ స్వామికి ఆస్థానం వైభవంగా జరిగింది. శ్రావణ మాసం ముగింపును పురస్కరించుకుని ఆలయ ప్రధాన అర్చకులు కేసరిస్వామి ఆధ్వర్యంలో తిరుమలకు చెందిన వేద పండితులు రామానుజాచార్యుల వారి శిష్య బృందం తమిళనాడు నుండి తెప్పించిన రోజాపూల గజమాలలతో ఉత్సవమూర్తిని అలంకరించారు. మేళతాళాలు, కేరళ వాయిద్యాలు, బాణసంచా పేలుళ్ల నడుమ స్వామివారు ఒంటె వాహనంపై విహరించారు. అనంతరం వేద మంత్రోచ్చరణల నడుమ పాపాగ్ని నదీ తీరంలో స్వామివారిని కొలువుతీర్చి పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాల్చి భీమ రూపమున అసురుల జంపిన రామకార్యమును సఫలము.
కర్నూలు జిల్లా ఆదోనిలోని రణమండల శ్రీ ఆంజనేయ స్వామి భారీ ఊరేగింపు జరిగింది. శ్రావణమాసం చివరి శనివారాన్ని పురస్కరించుకుని భక్తులతో కిటకిటలాడింది. ఈ సందర్భంగా అర్చకులు స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, విశేష పూజలు చేశారు. అనంతరం స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని ప్రత్యేకంగా అలంకరించిన వాహనంలో కొలువుదీర్చి ఊరేగించారు. దారి పొడవునా భక్తులు నృత్యాలు చేస్తూ ఊరేగింపులో పాల్గొన్నారు. దీంతో ఆదోని పట్టణం జై శ్రీరామ్ నామస్మరణతో మార్మోగిపోయింది.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల తమును గ్రోలిన కాంచనవర్ణ విరాజిత వేష.
వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకునేందుకు భక్తులు సిద్ధమవుతున్నారు. ఈ నెల 27న అంటే ఈ బుధవారమే గణపతి నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో భక్తులకు, వినాయక మండపాల నిర్వాహకులకు తెలంగాణ పోలీసు శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక సూచనలు చేశాయి. గణపతి ఉత్సవాల సందర్భంగా మండపాల నిర్వాహకులు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. విద్యుత్ కనెక్షన్ల విషయంలో అలసత్వం ప్రదర్శించవద్దని కోరింది. అగ్ని ప్రమాదాలకు కారణమయ్యే వస్తువులను మండపాలకు దగ్గరగా పెట్టవద్దని సూచించింది. లౌడ్ స్పీకర్ల వాడకం విషయంలో నిబంధనలు ఉల్లంఘించకూడదని హెచ్చరించింది. గణపతి నవరాత్రుల సందర్భంగా అపరిచిత వ్యక్తుల కదలికలు గుర్తిస్తే తక్షణమే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించింది. భక్తుల కోసం పార్కింగ్ ఏర్పాట్లు తప్పనిసరిగా చేయాలని పేర్కొంది. మండపాల నిర్వాహకులే ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసు శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఇక అటు ఆంధ్రప్రదేశ్లోనూ ప్రభుత్వం వినాయక మండపాల ఏర్పాటుకు సింగిల్ విండో విధానంలో అనుమతులు మంజూరు చేస్తోంది. పోలీసు అనుమతి లేకుండా విగ్రహాలు, పందిళ్లు, మండపాలు ఏర్పాటు చేయకూడదని ఖచ్చితమైన ఆదేశాలు జారీ చేసింది. అనుమతులకు ఎలాంటి చలానాలు చెల్లించాల్సిన అవసరం లేదని, విగ్రహాల దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించింది. ఇక డీజేలు, అధిక శబ్దం వచ్చే సౌండ్ సిస్టంలను ఉపయోగించకూడదని ప్రభుత్వం ఆదేశించింది. విశాఖపట్నంలోని పాత గాజువాక లంకా మైదానంలో ఒక ప్రత్యేకమైన గణేశుడు సిద్ధమవుతున్నాడు. భక్తులు ఇప్పటి నుంచే ఆ వినాయకుణ్ణి చూసేందుకు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పాత గాజువాక లంకా మైదానంలో 1,00,000 వస్త్రాలతో మహాగణపతిని ఏర్పాటు చేస్తున్నారు. 86 అడుగుల ఎత్తైన శ్రీ సుందర వస్త్ర మహాగణపతి కోసం 120 అడుగుల మండపం ఏర్పాటు చేశారు. అందులో చీరలను ఒకదానిపై ఒకటి పేర్చుకుంటూ వినాయకుణ్ణి రూపొందిస్తున్నారు. చీరాలకు చెందిన కళాకారులు ఇప్పటికే ఎక్కువ శాతం పనులు పూర్తి చేశారు. శ్రీ సుందర వస్త్ర మహాగణపతి కోసం కోల్కతా, సూరత్ల నుంచి చీరలు తెప్పించారు. వీటిని నిమజ్జనం రోజున భక్తులకు అందజేస్తామని ఉత్సవ నిర్వాహకులు తెలిపారు. జంట నగరాల్లో హెచ్ఎండిఏ, జీహెచ్ఎంసీ ఈ ఏడాది కూడా పర్యావరణ హితమైన మట్టి వినాయక ప్రతిమల పంపిణీకి సిద్ధమయ్యారు. కాలుష్య నియంత్రణ, జలవనరుల రక్షణలో భాగంగా ఈ రెండు విభాగాలు 2017 నుంచి మట్టి వినాయకులను పంపిణీ చేస్తున్నాయి. జీహెచ్ఎంసీ 2 లక్షలు మట్టి విగ్రహాలను నగరంలోని రీజనల్ సర్కిల్ల వార్డు కార్యాలయాల నుంచి పంపిణీ చేస్తోంది. అలాగే హెచ్ఎండిఏ కూడా దాదాపు 1,00,000 మట్టి విగ్రహాలను నగరంలోని వివిధ ప్రాంతాల్లో ఎంపిక చేసిన పంపిణీ కేంద్రాల నుంచి భక్తులకు అందజేస్తోంది. ఈ రెండు సంస్థలు ఆదివారం నుంచే పంపిణీని ప్రారంభించాయి. ఈ పంపిణీ మంగళవారం వరకు కొనసాగనున్నట్టు ఆ సంస్థలు ప్రకటించాయి. గణేష్ ఉత్సవాలకు తెలుగు రాష్ట్రాలు సిద్ధమయ్యాయి. మరో 3 రోజుల్లో వాడవాడలా చవితి వేడుకలు కోలాహలంగా ప్రారంభం కానున్నాయి. విభిన్న రూపాలు, రంగురంగుల భారీ గణపయ్య విగ్రహాలతో కొనుగోలు కేంద్రాలు సిద్ధమయ్యాయి. అయితే ఎంతో అపురూపంగా జరుపుకునే ఆదిదేవుడు వేడుకలో పోలీస్ ఆంక్షలు తప్పనిసరిగా పాటించాలని బాపట్ల జిల్లా చీరాల పోలీసులు ఇప్పటికే సూచనలు చేశారు. ప్రతి మండపంలో విధిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని డీఎస్పీ మొహమ్మద్ మోయిన్ సూచనలు చేశారు. హైదరాబాద్ మణికొండ వైఎస్ఆర్ కాలనీలోని శ్రీ త్రికూటేశ్వర స్వామి ఆలయంలో నాట్యంలోకి అరంగేట్రం చేసే చిన్నారుల కోసం గజ్జలకు పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. వైఎస్ఆర్ కాలనీ, శ్రీ వెంకటేశ్వర కాలనీ తదితర ప్రాంతాల్లో ఉండి నాట్యం నేర్చుకుంటున్న చిన్నపిల్లలందరూ ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం చిన్నారులు నటరాజస్వామి ఆశీస్సులు పొందారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.